Welcome to Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి. రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్లో ప్రచార హోరు ముగుస్తోంది. అయితే ముగిసే క్షణంలో ఎందుకు కెలుక్కుంటున్నారో తెలియకుండా జగన్మోహన్ రెడ్డి పక్క రాష్ట్రాల్లో ఉన్నటువంటి వాళ్ళని కెలుక్కుంటున్నారు. ముఖ్యంగా పక్క తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కెలుక్కుంటున్నారు. ఏమన్నారు ఏంటి అనేది ఒక్కసారి మనం చూసినట్లయితే ఆయన మాట్లాడినటువంటి మాటలు, కడపలో ఆయన మాట్లాడుతూ అవినాష్ రెడ్డికి మద్దతుగా మాట్లాడుతూ Chandrababu కోసం ఏపీలో కాంగ్రెస్ రంగప్రవేశం చేసింది అంటూ మాట్లాడారు. Chandrababu కోసం మరి ఇంట్లో బాబాయిని చంపేస్తే సిబిఐ వద్దన్నటువంటి వాళ్ళకి కాంగ్రెస్ పార్టీలోకి షర్మిల వెళ్ళి నాకు న్యాయం కావాలని అడుగుతుంటే ఏం చెప్పాలి, తెలియనటువంటి పరిస్థితి కదా. సో వైఎస్ఆర్ పేరును సమాధి చేయాలని కాంగ్రెస్ పార్టీ ప్రయత్నించింది అంటూ మండిపడ్డారు. ఆయన కాంగ్రెస్ ముఖ్యమంత్రిగానే చచ్చిపోయారు అయ్యా జగన్మోహన్ రెడ్డి, నీకు అర్థం కావట్లా. నువ్వు ఓదార్పు యాత్ర ఇంకో దిక్కుమాలిన యాత్ర అని చెప్పి వెళ్ళి ప్రజల దగ్గర ఏదో చేద్దామని చెప్పి మొత్తానికి ఆవిడ వద్దంటున్నా సోనియా గాంధీ ఇప్పుడు వద్దు బాబు, కొంచెం టైం తీసుకో, ఇది ఇది కరెక్ట్ టైం కాదు, నీకు నువ్వు మంచి స్థానంలో పెడతామని చెప్పినా కూడా ఎందుకు నాకు నా ఇష్టం అన్నట్టుగా, అంటే ఎంతైనా శవాల దగ్గర నవ్వేటువంటి లక్షణం ఉన్నటువంటి వాళ్ళు ఇలాగే ఉంటారు అనేది. ఎందుకంటే ఈ క్షణం దాకా కూడా ఎక్కడైనా సరే ఏదైనా సంతాప సభ జరుగుతూ ఉంటే జగన్మోహన్ రెడ్డి మొహంలో కాసింతైనా ఒక విచారం, అయ్యో ఫలానా వ్యక్తి లేరే, అయ్యో ఏమైందో, ఆఖరికి తండ్రి శవాన్ని కూడా అడ్డం పెట్టుకొని, తండ్రి శవాన్ని కూడా అక్కడ పెట్టుకొని, అంటే అసలు రాజశేఖర రెడ్డి గారి మొహం ఎవరు చూడలేదు చనిపోయిన తర్వాత, చూడలేనంత దారుణంగా అయిపోయింది ఆయన పరిస్థితి. పాపం నిజంగా గుండె తరుక్కుపోతుంది, అటువంటి పరిస్థితి ఎవరికి రాకూడదు. అలాంటిది ఒక కొడుగ్గా అతను ఎలా ఉండాలి అనే దానికి ఒక పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ చూపించాడు, ఇలా ఉండకూడదు అని చెప్పి. ఆ సవాల్ దగ్గర ఏడుపులు కానీ ఇవి పాపం మిగతా వాళ్ళందరూ బాధపడుతున్నారు, అయ్యో మా మనిషి లేడే ఏమైంది అని చెప్పి. కానీ జగన్మోహన్ రెడ్డి మాత్రం చిక్కటి చిరునవ్వులు, రఘురామకృష్ణరాజు గారు అన్నట్టు చిక్కటి చిరునవ్వులు చిందిస్తూ ప్రతి శవం దగ్గర కూడా అలా ఉన్నారు కాబట్టి ఇలాంటి మాటలే మాట్లాడతారు. సో అన్యాయంగా నన్ను పదహారు నెలలు జైల్లో పెట్టారు. అబ్బా సాయిరామ్, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ సిబిఐ వాళ్ళు చచ్చిపోండి అయ్యా, నాకు సంబంధం లేదు. అన్యాయంగా పదహారు నెలలు జైల్లో పెట్టేశారట ఆయన్ని. మరి ఎవరు కాపాడకుండా వచ్చారో ఇప్పటివరకు నాకైతే తెలియదు. ఎవరి మోకాళ్ళు పట్టుకున్నారో, ఎవరి పాదాలు పట్టుకున్నారో, ఇంకేం పట్టుకున్నారో తెలియదు. నేనే కదా చాలామంది అనేటువంటిది ఇదే. పదహారు నెలలు అన్యాయంగా జైల్లో పెట్టేశారు. ఇంకా తర్వాత కాంగ్రెస్ పార్టీకి వైఎస్ఆర్ అభిమానులు ఎప్పుడో సమాధి కట్టేశారు. ఇప్పుడు revanth reddy ఆయన సమాధి దగ్గరికి వెళ్తారట. ఆయన చనిపోయిన ఇన్నాళ్ళ తర్వాత ఎన్నికల సమయంలో ఓట్ల కోసం వస్తారట. revanth reddy రాజశేఖర రెడ్డి చనిపోయినప్పుడు తెలుగుదేశం పార్టీ అయ్యా స్వామి. ఆ తర్వాత ఆ తర్వాత తెలంగాణ కాంగ్రెస్లో రెండు వేల పదిహేడు పద్దెనిమిది ఆ మూమెంట్కి ఆయన కొంచెం ఎంటర్ అయ్యి చేసి మొత్తానికి నిలదొక్కుని ఒంటిగా పోరాటం చేసి చాలామంది సీనియర్లు ఉన్నప్పటికీ కూడా సీనియర్లు ఉన్నప్పటికీ కూడా ఆయన లేదు ఇలా కాదు చెయ్యాలి ఏదో ఒకటి అన్న దాంతో మొత్తానికి చేసి సాధించాడు ఆయన. మందలా కాదే revanth reddy అక్కడ అబద్ధాలు ఏం ఆడలా, జరిగింది ఉన్న ఉన్నట్టుగా చెప్పాడు, చెప్పుకుంటూ వెళ్ళాడు కాబట్టి ప్రజలు నెగ్గించారు. మనం ఏం చేసాం? పింక్ డైమండ్ అని, అమ్మవారి పోటు నగలని చెప్పించి, ముప్పై ఐదు కమ్మడి ఎస్పీలని, కోడికత్తి డ్రామా అని, నారాసుర రక్త చరిత్ర అని, బాబాయిని వేసేసిన గొడ్డలు దాచేసి, ఇలాంటివన్నీ చేసి ప్రజలకు ఏదో చేస్తానని చెప్పి మద్యపాన నిషేధం అని అబద్ధాలు చెప్పొచ్చాం మనం. మనకి సొంత ఘనత అంటూ ఏది లేదు ఇందులో. సో నోటా నోటా ఓట్లు కూడా రాని కాంగ్రెస్కి ఎవరైనా ఓటు వేస్తారా? రాష్ట్రాన్ని విడగొట్టిన కాంగ్రెస్కి ఎవరైనా ఓటు వేస్తారా? కాంగ్రెస్కి ఓటేస్తే మన కళ్ళను మనం పొడుచుకున్నట్టే. కాంగ్రెస్కి ఓటేయడం అంటే టీడీపీని గెలిపించడం కాదా? ఎలా ఉందంటే నవ్వొస్తుంది నిజంగా జగన్మోహన్ రెడ్డి మాట్లాడినట్టు మాటలు. తర్వాత వైఎస్ఆర్ వారసులమంటూ వస్తున్న వారి కుట్రలను గమనిస్తున్నాం. వైఎస్ఆర్ చనిపోయాక ఆయనపై కుట్రలు చేసింది ఎవరు? మహానేత వైఎస్ఆర్ పేరు ఛార్జ్ షీట్లో పెట్టింది ఎవరు? పైగా ఆయన పేరును మేమే ఛార్జ్ షీట్లో పెట్టించామని మాపై తప్పుడు ప్రచారం చేస్తున్నారు. వైఎస్ఆర్ శత్రువులతో చేతులు కలిపిన మీరు ఆయన వారసులు. అయ్యా బాబోయ్, పొన్నవోలు సుధాకర్ రెడ్డిని మించిన యాక్టింగ్ అంటే జగన్మోహన్ రెడ్డి దగ్గరే ఉంది. ఉండవల్లి అరుణ్ కుమార్ మరి ఈయనకి ఒక గురువుగా ఉంటారు కదా, ఉండవల్లి అరుణ్ కుమారే చెప్పారు కదా ఎఫ్ఐఆర్ పెట్టడానికి కారణం ఎవరు? జగన్మోహన్ రెడ్డి అని. ఆ మాట షర్మిల అంటే షర్మిల వారసులు కాకుండా పోతుందా ఏమి? అయినా ఇంకా మాట్లాడితే రాజకీయాలకి ఇలాంటి వాళ్ళని దూరంగా ఉంచాలి అని ఒక సరికొత్త గొప్ప నిర్ణయం తీసుకున్నాడు మహానాయకుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఇలాంటి వాళ్ళు రాజకీయాల్లో ఉండకూడదని జగన్మోహన్ రెడ్డిని ఉద్దేశించి ఆయన నువ్వు బెంగళూరుకే పరిమితం అయిపోయి అక్కడే వదిలేశారు. మరి ఆ తర్వాత ఉన్నటువంటి రహస్యాలు ఏంటి అనేది పాపం రిలయన్స్ మీద నెట్టేశారు, కానీ బయటకు వచ్చి ఎవరో ఏం చెప్పట్లేదు. నాకంటే పదమూడేళ్ళు చిన్నవాడు, అయ్యో బాబోయ్, నాకు అసలు ఇవాళ అన్న హెడేక్కి నవ్వు ఆగట్లేదు. ఎన్నికల ముందు మరి ఇన్ని ఘోరంగా వస్తాయని. చిన్నపిల్లాడి జీవితాన్ని నాశనం చేయడానికి Chandrababu తదితరులు కుట్రకు పాల్పడుతున్నారు. ఇప్పుడు కడపలో రాజకీయ శూన్యత సృష్టించి ఆ శూన్యంలో ప్రవేశించాలని చూస్తున్నారు. వీళ్ళు అసలు మనుషులేనా ఏంటి? రాజకీయ శూన్యత. ఇప్పుడు అవినాష్ రెడ్డి లేకపోతే కడపలో రాజకీయం లేదా? జగన్మోహన్ రెడ్డి లేకపోతే అసలు రాజకీయాలు ఉండవా? వీళ్ళు ఉంటేనే రాజకీయాలా? వీళ్ళు లేకపోతే కడపలో మొత్తం రాజకీయ శూన్యత వచ్చేస్తుందా? వచ్చేస్తుందా? రాజ్యాంగం కల్పించింది హక్కు, ఎవడైనా రాజకీయాల్లోకి రావచ్చు, పార్టీ పెట్టుకోవచ్చు అని చెప్పి వద్దులేండి. నేను అంత పెద్ద మాట అంటే మళ్ళీ నవ్వుతారు, ఏంటి పవన్ నీకు కూడా ఏమైనా ఆవేశం వచ్చేస్తుందా పూనకాలు అలాంటి మాట్లాడని చూసని చెప్పి. నేను అక్కడ పుట్టలేదు, కడపలో నేను పుట్టలేదు కాబట్టి నేను క్లెయిమ్ చేసుకోలేను. లేదంటే నేను తెలుగువాడిని, నేను కడప నుంచి నేను పోటీ చేయకూడదని ఇండిపెండెంట్కి నేను వేసేవాడినేమో. కడపలో రాజకీయ శూన్యత వచ్చేసింది. మనుషులు చూసుకోవడానికి కాస్త బుద్ధి జ్ఞానం ఉండాలి, జాగ్రత్తగా దానికి ప్లాన్ ఉండాలి, ఏం చేయాలి వీళ్ళకి మంచి అనేది. అంతేగాని నేను ఉంటేనే రాజకీయం, లేదంటే లేదంటే.
ఏం మాట్లాడుతున్నారండి అసలు? అవినాష్ ఎలాంటి వాడో నాకు తెలుసు, మీ అందరికీ తెలుసు. బ్రహ్మాండమైన మెజారిటీ అందించి గెలిపించాలి. ఎస్, ఈసారి డెఫినెట్గా తీసుకెళ్ళి ఇంట్లో పెడతాం, అందులో డౌట్ అయితే లేదు. తర్వాత Chandrababu మనిషి revanth reddy, revanth reddy కాంగ్రెస్ పార్టీకి చెందిన ముఖ్యమంత్రి. Chandrababu పగలు బీజేపీతో కాపురం చేస్తారు, రాత్రి కాంగ్రెస్తో కాపురం చేస్తారు. ఈయన చూసి వచ్చాడు. మరి ఈయన ఎవరితో కాపురం చేశాడు ఇన్నాళ్ళు అంటే పొత్తు ధర్మం అనేటువంటి దాంట్లో తెలుగుదేశం కార్యకర్తలు చాలా మాట్లాడట్లేదు కానీ, లేదంటే బీజేపీకి ఈ పార్టీకి మొత్తం బడిత పూజ అయిపోయి ఉండేది. వ్యవస్థలను అడ్డం పెట్టుకొని ఇన్నాళ్ళు చేసినటువంటి దానికి, జగన్మోహన్ రెడ్డిని సొంత కొడుకులా చూసుకున్నటువంటి దానికి, అంటే ఏంటి ఇప్పుడు బీజేపీను తెలుగుదేశం కాపురం చేస్తే పుట్టినోడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనేటువంటి సామెతను ఆయన ఏమైనా గుర్తు చేస్తున్నారా అక్కడ కడప ప్రజలందరికీ కూడా? నాకైతే డౌట్, అనుమానంగానే ఉంది, మరి ఏం చెప్పలేంది. అయినా వెళ్ళి వెళ్ళి రేవంత్ రెడ్డిని కెలుక్కోవడం ఏంటి స్వామి? రేవంత్ రెడ్డిని కెలుక్కున్నటువంటి వాళ్ళు ఏమయ్యారు అనేది తెలిసిందే. ఇప్పుడు ఆయన పని ఏదో ఆయన చేసుకుంటున్నాడు, ఆయన రాష్ట్రానికి సంబంధించి. మన దగ్గర ఏం ఒడగ బొరగబెట్టాము అనేది తెలియకుండా పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి కాంగ్రెస్ వాడు కాబట్టి Chandrababu పెట్టాడంటే ఇంకా నయం, ప్రధాని మోడీని కూడా కాంగ్రెస్ ఇది ఇది మన Chandrababu తీసుకెళ్లి కూర్చోబెట్టాడు అనలేదు. అలా ఉంది ఈ చివరాఖరికి వచ్చేసరికి. అందుకే షర్మిల మాటలు ఇక్కడ గుర్తు చేయాల్సి వస్తుంది. ఏంటంటే ఆవిడ కూడా ఒక మాట అన్నారు, సరే మన ఇద్దరం నమ్మేటువంటి బైబిల్ మీద ఒట్టేసి మనం మాట్లాడదాం ఒక్కసారి రా నువ్వు అని చెప్పి ఆవిడ కూడా కౌంటర్ ఇచ్చారు. అంతేనా, కాంగ్రెస్ పార్టీకి అధ్యక్షురాలు కాబట్టి ప్రస్తుతానికి మనం నమ్మే బైబిల్ మీదే ఓటేద్దాం అని చెప్పి ఆవిడ వేశారేంటి, నా రాజకీయ కాంక్ష వల్లే రాజశేఖర రెడ్డి కుటుంబంలో విభేదాలు వచ్చినట్టు జగన్మోహన్ రెడ్డి అంటున్నారు. నా రాజకీయ కోరికను ప్రోత్సహిస్తే అది బంధుప్రీతికి దారితీస్తుందని, కుటుంబంలో కలతలకు ఇదే కారణం అని కూడా చెప్పారు. ఇప్పుడు చెల్లెలిగా జగన్మోహన్ రెడ్డిని సూటిగా నేను ప్రశ్నిస్తున్నా, నన్ను రాజకీయాల్లోకి తీసుకొచ్చింది ఎవరు అని అడిగారు ఆవిడ. ఏమయ్య జగన్మోహన్ రెడ్డి గారు, మీ దగ్గర ఏమైనా సమాధానం ఉందా? ఎందుకంటే పదహారు నెలలు అన్యాయంగా జైల్లో పెట్టేశారు అన్నప్పుడు జగన్ అరెస్ట్ అయితే పంతొమ్మిది మంది ఎమ్మెల్యేలు రాజీనామా చేయడంతో ఉప ఎన్నికలు వచ్చాయి. ఆ ఉప ఎన్నికల్లో ప్రచారం చెయ్యాలి అని ఎవరు నన్ను అడిగింది? మీరు జైలుకి వెళ్ళినప్పుడు ఒకవైపు Chandrababu పాదయాత్ర చేస్తుంటే ఆయన గ్రాఫ్ పెరుగుతుంది, అందుకే నన్ను కూడా పాదయాత్ర చేయాలని చెప్పింది మీరు కాదా? సమైక్యాంధ్ర కోసం తెలంగాణలో ఓదార్పు యాత్ర, బై బై బాబు ప్రచారం కోసం ఉపయోగపడింది నేను కాదా? మీ అవసరాల కోసం మీరు నన్ను రాజకీయాల్లోకి తెచ్చింది వాస్తవం కాదా? మంగళగిరిలో ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని విజయ విజయలక్ష్మి గారు షర్మిల గారు మాట్లాడింది అక్కడ నేను చూడలేదా ఏమిటి? రిపోర్టింగ్ నేను చేశాను ఆ రోజు కూడా. ఈ జగన్మోహన్ రెడ్డి గారు మరీ ఇంత చిన్నపిల్లాళ్ళగా, అవినాష్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి చిన్నపిల్లాళ్ళ అమాయకంగా మాట్లాడుతున్నారు, నాకు అర్థం కావట్లా. తర్వాత ఇంకా ఇవే మొత్తం అన్నీ కూడా. తర్వాత నాకు రాజకీయ కాంక్ష, మీరు ముఖ్యమంత్రి అయ్యేంత వరకునేమో నాకు రాజకీయ కాంక్ష డబ్బు కాంక్ష లేదు, ఏం చేసినా మీకోసం చేసినట్టు. ఇప్పుడు నాకు రాజకీయ కాంక్ష డబ్బు కాంక్ష వచ్చేసాయా మీరు అంటున్నారు. మన ఇద్దరం నమ్మే బైబిల్ మీద ఒట్టేద్దాం, నాకు రాజకీయ కాంక్ష కానీ డబ్బు కాంక్ష కానీ లేవని, మీ నుంచి నేను ఒక్క పదవి కూడా ఆశించకుండా మీకోసం చేశానని నేను చెప్పగలను. మీరు అదే బైబిల్ మీద ప్రమాణం చేసి నేను ఏదైనా పదవి అడిగానని మీరు చెప్పగలరా? నాకు రాజకీయ కాంక్ష ఉందని కానీ డబ్బు కాంక్ష ఉంది కానీ మీరు రుజువు చెయ్యగలరా? మనిషిని మనిషి మంచితనాన్ని గుర్తించడం మీకు రాజశేఖర రెడ్డి గారి గురించి ఎందుకు రాలేదు? ఎందుకు రాలేదు? రాజశేఖర రెడ్డి ఏనాడు స్వలాభం కోసం ఆశించలేదు. ఆయన హృదయంలో హృదయంలో పెరిగిన దాన్ని నేను నమ్మిన ఆశయాల కోసం ఏ విధంగా అయితే త్యాగం చేసే మనసు ఆయనకు ఉందో అదేవిధంగా నిస్వార్థంగా మీకోసం నేను త్యాగం చేశాను అంటూ పాపం కన్నీళ్లు పెట్టుకుంది ఇంటి ఆడపడుచు. ఇంటి ఆడపడుచు కన్నీళ్లు పెట్టుకుంటే ఆ ఇంట్లో ఏం శుభం జరుగుతుంది? ఇది కాదా జగన్మోహన్ రెడ్డికి ఎండ్? ఆయన రాజకీయ జీవితానికి ఇది కాదా సమాప్తం? ఉన్నాయా ప్రశ్నలు ఉన్నాయా? ఓ పక్కన అటు రేవంత్ రెడ్డిని గెలుపుతాడండి, ఇటు పక్కన షర్మిలకి ప్రతిరోజు వాయించి వదిలిపెడుతోందయ్యా స్వామి. మర్చిపోయాను, షర్మిల గారికి ఒక చిన్న సజెషన్ ఇవ్వాలమ్మా. మీరు అనవసరంగా నేను నమ్మేటువంటి బైబిల్ మీద ప్రమాణాలు ఇది మీరు అనకండి, ఎందుకంటే ఆయన బైబిల్ నమ్మట్లేదు, ఆయనకి ఆయన మేనిఫెస్టోనే భగవద్గీత, ఖురాను, బైబిల్ కాబట్టి మేనిఫెస్టో మీద ఒట్టేస్తాడు. ఒట్టేశాడంటే అందులో జరిగి చెప్పినవన్నీ చేసేసానని చెప్తున్నటువంటి అబద్ధాన్ని వింటున్నాం ఇప్పటి వరకు. రేపు పొద్దున్న ఇగో మీకు చేసేసిన తర్వాతే నేను వస్తున్నానని అబద్ధాన్ని చెప్పినా కూడా మేము నమ్మాల్సి వస్తుంది. దయచేసి అలాంటి మాటలు మీరు పెద్ద మాటలు మాట్లాడకండి. మీ గురించి వాస్తవాలు తెలుసు. అఫ్ కోర్స్ మీరు ఒకప్పుడు ఆయనకి ఎంత మద్దతుగా మాట్లాడారో, ఎంత మిమ్మల్ని వ్యతిరేకించారో అనేది అందరికీ తెలిసిందే. బట్ రియలైజేషన్ అనేది ఒకటి ఉంటుంది. పశ్చాత్తాపము, పశ్చాత్తాపమును కూడి అయి ఉండుము అని జీసస్ కూడా చెప్పారు కదా. మరి అది మీకు వచ్చింది, మరి ఆయనకి రావట్లేదు ఎందుకు అని ఆంధ్ర రాష్ట్ర ప్రజల ఆవేదన. ఎప్పుడో రేపో మాపో వస్తుందని అనుకుంటున్నాం. మరి revanth reddy గారు దయచేసి మీరు ఆవేశపడొద్దు, అనవసరంగా చిన్నపిల్లోడైనటువంటి జగన్మోహన్ రెడ్డిని టార్గెట్ చేసుకోకండి. మీ పనేదో మీరు చేసుకోండి. రాజశేఖర రెడ్డి గారు ఇప్పుడు మీ పార్టీ నేత కాబట్టి, ఇప్పుడు మీ పార్టీకి నేత కాబట్టి ఆయన వెళ్ళండి, దర్శించుకోండి, ఎన్నికల ప్రచారానికి ఏపీకి రండి, కాంగ్రెస్ పార్టీకి ఓటేయండి, ఇండియా కూటమికి ఓటేయండి అని ప్రచారం చేసుకోండి, ఇబ్బంది ఏమీ లేదు. కానీ ఆయనతో కొంచెం చూసుకొని జాగ్రత్తగా. మరి పాపం పిల్లోడు పక్కనే పదమూడేళ్ళ చిన్న పిల్లోడు కూడా ఉన్నాడు, మరి వాళ్ళది ఏంటనేది మీరే చెప్పాలి. అలాగే హైదరాబాద్లో, తెలంగాణలో ఏవైతే అక్రమాస్తుల కేసులకు సంబంధించినటువంటి ప్రాపర్టీస్ లిటిగేషన్స్ ఉన్నాయో కొంచెం ఫాస్ట్ ట్రాక్ కోర్టుల్ని ఏర్పాటు చేసి దయచేసి వాటిని కూడా ప్రజల సొమ్ము అండి, అది ప్రజల సొమ్ము, ప్రజల సొమ్ము దొంగ జీవోలు అడ్డగోలుగా ఇప్పించుకొని రాజశేఖర రెడ్డి గారి అమాయకత్వాన్ని ఆ మూమెంట్లో అండగా పెట్టుకొని ఏదో ఒకటి చేయాలి అంటే ఆయనకి ఒకటి రెండు కక్ష సాధింపులు ఏమైనా ఉండొచ్చేమో రాజశేఖర రెడ్డి గారికి, కానీ మరి వంద శాతం అయితే లేవని అనుకుంటున్నాను అనుకోవచ్చు చాలామంది చెప్తారు. మరి అలాగా వంద శాతంలో వచ్చినటువంటి క్విడ్ ప్రోకోలు వెనకాల ఏమేమి ఉన్నాయో మీరు కాస్త అంటే మనం తీస్తూ వచ్చారు కదా, ఇప్పుడు కూడా కాస్త తీసిస్తే బాగుంటుంది అనేది చాలామంది అడుగుతున్నటువంటిది. చూద్దాం మరి మీరు ఏం చేస్తారు అనేది ప్రజలు వెయిట్ చేస్తూ ఉన్నారు. సో మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి.